హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. మూలిగే నక్కపై తాటికాయ పడిందట, అలా ఉంది నీట్ యూజీ విద్యార్థుల పరిస్థితి. నీట్ యూజీ పరీక్ష జరిగినప్పటి నుండి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మార్కులు తగ్గిపోయాయి, ఈసారి పేపర్ కష్టంగా వచ్చింది అని ఆందోళన చెందుతున్న తరుణంలో నీట్ యూజీ ఫలితాలపై హైకోర్టు స్టే విధించడం అనేది విద్యార్థుల్లో మరింత ఆందోళనకు దారితీస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా నీట్ యూజీ 2025 కావచ్చు, 24 కావచ్చు, 23 కావచ్చు, ఏ ఎగ్జామ్ జరిగినా కానీ గందరగోళం లేకుండా కౌన్సిలింగ్ అయితే జరగట్లేదు. ఎందుకంటే ఎవరో ఒకరు కోర్టులకు వెళ్ళడం, స్టేలు తెచ్చుకోవటం, ఈ ఎగ్జామ్ పైన రకరకాలుగా వాళ్ళు ప్రశ్నించటం, result వచ్చిన తర్వాత మళ్ళీ కోర్టులకు వెళ్ళటం, ఈ గందరగోళాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నీట్ యూజీ 2025 ఎగ్జామ్ జరిగిన తర్వాత మద్రాసు హైకోర్టులో 13 మంది విద్యార్థులు కేసు వేయటం జరిగింది. అది కూడా ఎందుకు వేశారంటే, మద్రాసులోని ఆవడి అనే ప్రాంతంలో శ్రీ కేంద్రీయ విద్యాలయం అనే పరీక్షా కేంద్రంలో మధ్యాహ్నం 3 గంటల నుండి 4:15 వరకు పరీక్ష జరుగుతున్న టైంలో కరెంటు పోయిందట. అక్కడ వర్షం వల్ల కరెంటు పోవటం వల్ల విద్యార్థుల రూముల్లో వర్షం నీరు రావటం వల్ల ఆ పరీక్షా కేంద్రంలో కూడా విద్యార్థులు అవస్థపడుతూ ఎగ్జామ్ రాయటం జరిగింది అని కథనాలు వినిపిస్తున్నాయి. అందువల్ల ఈ వర్షం కారణంగా కరెంట్ ఎప్పుడైతే పోయిందో 3 గంటల నుండి 4 గంటల 15 నిమిషాల వరకు, అంటే 1.25 గంట వరకు ఎటువంటి జనరేటర్లు కానీ ఇన్వెంటర్లు కానీ ఏమీ లేకపోవటం, విద్యార్థులు పరీక్షా సమయంలో చీకటిగా పరీక్షా కేంద్రంలో చీకటిగా ఉన్నందువల్ల వాళ్ళు పరీక్ష రాయలేకపోవటం, వాళ్ళు పరీక్ష రాసే సమయానికి అన్ని ప్రశ్నలను కూడా వాళ్ళు కరెక్ట్గా ఆన్సర్ చేయలేకపోవటం, సరైన సమయంలో ఆన్సర్ చేయలేకపోవటం, దానివల్ల వాళ్ళు మద్రాసు హైకోర్టులో కేసు వేయటం జరిగింది. వాళ్ళు చెప్పిన సమాధానాలు, వాళ్ళు చెప్పిన కారణాలు సరైనవే అని భావిస్తూ మద్రాసు హైకోర్టు స్టే విధించడం జరిగింది. స్టే విధిస్తూ నీట్ యూజీ ఫలితాలని ఆపు చేయండి, మేము చెప్పేంత వరకు మీరు నీట్ యూజీ ఫలితాలు వెల్లడించడానికి లేదు అంటూ స్టే విధిస్తూ జూన్ మొదటి వారానికి కేసును వాయిదా వేయటం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇప్పుడు ఈ మద్రాసు హైకోర్టు విధించిన స్టేపై అందరూ గందరగోళంగా ఉన్నారు. ఇదేంద్రా బాబు, ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుగుతూ ఉంటాయి, ఇన్ని లక్షల మంది ఎగ్జామ్ రాస్తే ఇన్ని లక్షల మందికి ఒకేసారి ఎగ్జామ్ కండక్ట్ చేయటం వల్ల ఏదో ఒక రాష్ట్రంలో ఏ చిన్న ఇబ్బంది తలనెత్తినా కానీ దేశం మొత్తం మీద ప్రజలందరూ, దేశం మొత్తం మీద విద్యార్థులందరూ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది అని విద్యార్థులలో గందరగోళం నెలకొంది. ఇక ముందు ముందు కూడా result వచ్చిన తర్వాత ఎన్ని గందరగోళాలు ఉంటాయో, ఎంతమంది కోర్టులకు వెళ్తారో, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అమాంతం ర్యాంకు మార్కులు కానీ తగ్గితే, ర్యాంకులు తగ్గితే దానిపైన ఎంతమంది కోర్టులకు వెళ్తారు, ఎంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తారు, ఎంతమంది ఎన్టీఏను నిందిస్తారు, గత సంవత్సరాలలో మీరు ఏ విధంగా పరీక్ష కండక్ట్ చేశారు, ఈ సంవత్సరం ఏ విధంగా కండక్ట్ చేశారు అని ఖచ్చితంగా అభియోగాలు ఎన్టీఏపై వస్తాయి. ఎందుకంటే ఈ సంవత్సరం పగడ్బందీగా ఎన్టీఏ వారు పరీక్షను నిర్వహించటం వల్ల, పగడ్బందీ ఏర్పాట్లు చేయటం వల్ల, ఈ సంవత్సరం అమాంతం పేపర్ కష్టంగా ఇవ్వటం వల్ల అమాంతం ర్యాంకులు అనేటివి విపరీతంగా తగ్గిపోతాయి. గత సంవత్సరాల్లో ఎందుకు ఈ పని చేయలేదు, గత సంవత్సరాల్లో మీరు ఎగ్జామ్ను ఎందుకు ఈ విధంగా కండక్ట్ చేయలేదు అంటే గత సంవత్సరాలలో మీరు వాంటెడ్లీ ఏదో చేశారు, గత సంవత్సరాల్లో ఏదో ఎన్టీఏ వారే తప్పు చేసినట్లు ఖచ్చితంగా result తర్వాత ఆరోపణలు అనేటివి వస్తాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇటువంటి వార్తలకు, ఇటువంటి న్యూస్లకు మీరు అధైర్యపడకండి. ఏది ఏమైనప్పటికీ result అనేది సరైన సమయానికి వస్తుందని జూన్ 14వ తేదీకి result అనౌన్స్ చేశారు. ఆ టయానికి result వస్తుందని మనం అందరం కూడా భావిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నీట్ యూజీ ఫలితాలపై ఎటువంటి ఆందోళనలు చెందాల్సిన అవసరం లేదు అని ఈ video ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 ప్రకారం ఇతర కేంద్రాల అభ్యర్థులతో పోలిస్తే ఈ మద్రాసు హైకోర్టులో ఎవరైతే కేసు వేశారో ఆ పరీక్షా కేంద్రంలో, చెన్నైలోని ఆవడి పరీక్ష కేంద్రంలో కేంద్రీయ విద్యాలయంలో ఎవరైతే ఎగ్జామ్ రాశారో ఆ విద్యార్థులకు వేరే అభ్యర్థులతో పోలిస్తే సమానమైన అవకాశాలు, హక్కులు లభించవు. కాబట్టి కోర్టు దీన్ని న్యాయసమ్మతంగానే భావిస్తూ ఉంది. తదుపరి ఈ విచారణ కంప్లీట్ అయ్యేంత వరకు ఎటువంటి ఫలితాలు వెల్లడించకూడదని మద్రాసు high court తేల్చింది. కాబట్టి విద్యార్థులు ఎవరు ఆందోళన చెందకండి అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.